2025 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీన పొదిలి పట్టణంలో యాదాల అవినాష్ అనేటువంటి ఎరువుల వ్యాపారిని Podili sub inspector of police వారు అకారణంగా ఆయన షాప్ దగ్గర ఆయనపై దాడి చేయడం, ఒక పశువుని కొట్టినట్లుగా తను ఆయన్ని విచక్షణ లేకుండా కొట్టడం, పోలీస్ స్టేషన్కి తీసుకుపోవడం, తన తండ్రికి ఆ విషయం తెలిసి తండ్రి అయినటువంటి కోటేశ్వరరావు గారు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన వయసును కూడా గౌరవించకుండా, ఆయన వయసును కూడా పరిగణలోకి తీసుకోకుండా ఆయనను కూడా దూషించి కొట్టడం అనేది జరిగింది. అది జరిగిన తదుపరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ దెబ్బలు తట్టుకోలేక ప్రభుత్వ ఆసుపత్రికి పోతే, ప్రభుత్వ ఆసుపత్రికి పోతారా మీరు, నా మీద కంప్లైంట్ చేస్తారా అని చెప్పేసి సదరు ఎస్ఐ గారు మళ్ళీ అతన్ని తీసుకొని వచ్చి అతన్ని కొట్టడము, రాత్రి 12:30 దాకా ఉంచుకోవడం, ఇవన్నీ కూడా జరిగింది. అకారణంగానే ఇవన్నీ జరిగినాయి. ఆ అబ్బాయికి తగిలినటువంటి దెబ్బలు కూడా పాపం చాలా ఘోరంగా ఉన్నాయని చెప్పేసి అందరికీ తెలుసు. ఒక క్రిమినల్నో, ఒక రౌడీ షీటర్నో, ఒక సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడేటువంటి వ్యక్తినో ఏ రీతిగా అయితే థర్డ్ డిగ్రీ లాంటిది పోలీసు అధికారులు వినియోగిస్తారో, అకారణంగా ఒక వ్యాపారస్తుడి మీద అంత దుర్మార్గంగా పాశవికంగా దాడి చేయడం అనేది సమంజసం కాదు. అదే ప్రకారం ఆ విషయం తెలిసిన తదుపరి తెలుగుదేశం పార్టీ జిల్లా నూతనంగా అధ్యక్షుడైనటువంటి కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారు, స్థానిక మార్కాపురం శాసనసభ్యులు ఆ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి వాళ్ళకి తగిన న్యాయం చేస్తామని చెప్పించినారని మీడియా ద్వారా చూడడం జరిగింది. అదే ప్రకారం 28వ తేదీన నేను ఒక్కడనే ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని జరిగిన విషయం తెలుసుకొని నా యొక్క సానుభూతిని వాళ్ళకు తెలియపరిచి బయటకు వచ్చిన తర్వాత మీడియా సోదరులు కూడా కోరినారు, ఏమన్నా దీని గురించి మాట్లాడతారా అని. మాట్లాడలే. కారణం ఏమంటే ఇది రాజకీయంగా దారితీస్తుంది, ఆ రాజకీయంగా దారి తీయకూడదు అనే ఉద్దేశంతో నేను ఒక్కడనే వాళ్ళ ఇంటికి వెళ్ళిన, మా నాయకులు ఎవరిని కూడా తీసుకొని వెళ్ళలే. ఆ కుటుంబానికి న్యాయం జరగాల, మేము ఆడికి వెళ్ళినామని అంటే ఇది రాజకీయంగా మేమేదో చేస్తున్నామని చెప్పేసి మా మీద వంకబెట్టి వీళ్ళు అసలు విషయాన్ని పక్కదారి పట్టిస్తారు ఈ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని చెప్పేసి భావనతోటి నేను దాని జోలికి పోకుండా కేవలం నా యొక్క సానుభూతిని వ్యక్తిగతంగా వ్యక్తపరిచి వచ్చేసిన. 29వ తేదీన ఆ జరిగినటువంటి అమానుషమైనటువంటి దాడిని నిరసిస్తూ, ఖండిస్తూ ఆ కులాన్ని ఆర్యవైశ్య కులానికి చెందినటువంటి యావత్ సోదరులు సోదరిమణులు పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ధర్నా ఏర్పాటు చేసుకోవడం, దానికి మద్దతుగా ఆ ధర్నాలో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అన్ని వ్యాపార సంస్థలకు చెందిన వారు కూడా మద్దతు తెలిపి వాళ్ళు కూడా ఆ రోజు బంద్ను పాటించి వాళ్ళ దుకాణాలన్నీ కూడా మూసి ధర్నా కార్యక్రమం చేపట్టి ఇక్కడ గౌరవ తహసీల్దార్ గారికి, గౌరవ సిఐ గారికి, అలాగే ఒంగోలు వెళ్ళి ప్రకాశం జిల్లా ఎస్పీ గారికి కూడా వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీడియాలో చూసిన నేను దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, ఈ జిల్లాకు చెందినటువంటి సాంఘిక శాఖ మంత్రి గారు, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అందరూ కూడా మేము మద్దతుగా ఉన్నాం, నీకు ఎలాంటి ఇబ్బంది లేదు, నీకు మీ కుటుంబానికి న్యాయం చేస్తాం, ఆ తప్పు చేసినటువంటి పొరపాటు చేసినటువంటి అధికారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసేసి చెప్పినట్టుగా మీడియాలో చూసినాం. సంతోషపడిన కారణం ఏంటంటే ఒక వ్యాపార వర్గానికి చెందినటువంటి వ్యక్తిని పోలీసు అధికారి విచక్షణారహితంగా ప్రవర్తించిన దానికి ఇంతమంది మద్దతు తెలిపినారు. చాలా సంతోషం. ఇది ముఖ్యమంత్రి గారి స్థాయిలో పోయింది. స్వయానా హోమ్ మినిస్టర్ గారే ఆ బాధితులతో మాట్లాడినారు, వాళ్ళకు న్యాయం జరుగుతుంది. నేను ముందు తీసుకున్న నిర్ణయము మంచి నిర్ణయమే. నేను వ్యక్తిగతంగానే పోయినా, ఇది పార్టీలో పోయింటే వంకబెట్టి ఉండేవాళ్ళు, అది లేకుండా పోయినాం కాబట్టి ఆ కుటుంబానికి, ఆ బాధితులకు ఇబ్బంది లేకుండా న్యాయం జరుగుద్దిలే అని చెప్పేసి నేను భావించిన. అదే రోజు ఆ అవినాష్ తండ్రి గారైనటువంటి కోటేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు, నేను ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు పార్టీ టేక్ ఓవర్ చేసినా కూడా నేను అదే పార్టీలో ఉన్నా, నేను ఆ పార్టీ సానుభూతి పరుణ్ణి, నాకు ఈ రీతిగా అన్యాయం జరిగిన దానికి ఇంతమంది పెద్దలు నాకు నా కుటుంబానికి అండగా ఉన్నందుకు నేను చాలా సంతోషపడతా ఉన్నాను, దీని అన్నిటికీ కూడా నేను చాలా ఆనందపడుతున్నానని చెప్పేసి పాపం ఆయన ఆనందాన్ని వ్యక్తపరిచినాడు. ఎంత ఆనందం అంటే ఆయన కుమారుడు అప్పటి వరకు పడ్డటువంటి దెబ్బలు తిన్నటువంటి గాయాలు మర్చిపోయినాడు, ఆ అవమానాన్ని మర్చిపోయినాడు, సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే పార్టీ అంతా కూడా నాకు అండగా ఉంది, నేను పార్టీని కనిపెట్టుకున్నందుకు అని చెప్పేసి భావంతో.
ఆ సంతోషం అంతటితో ఆగలే. ఆయన సంతోషం ఎంత పెరిగిపోయిందంటే, స్థానికంగా ఉన్నటువంటి ఒక లీడరు నాకు అండగా నిలబడ్డాడు, ఆ అండగా నిలబడ్డందువల్లనే నాకు ఇన్ని జరిగినాయని చెప్పేసి కూడా మాట్లాడిండు పాపం. ఎందుకంటే అప్పటి వరకు ఆయన కులం మొత్తము పార్టీలకు అతీతంగా అండగున్న విషయం మర్చిపోయిండు. అలాగే వ్యాపార వర్గాలు పార్టీలకు సంబంధం లేకుండా అందరూ అండగా ఉన్నది కూడా మర్చిపోయి ఏ ఒక్క వ్యక్తో ఇవన్నీ కూడా చేసినట్టుగా కూడా సంతోషపడ్డాడు. సరే, ఏదైతేనే మా కుటుంబానికి న్యాయం జరిగింది కదా అని చెప్పేసి నేను కూడా భావించడం జరిగింది. కానీ ఈ రోజుకి 15 రోజులైంది. 15 రోజులైతే ఇవాళకి అతిగతి లేదు. ఈరోజు ఆ మంత్రులు ఏమైనరో, ఎమ్మెల్యేలు ఏమైనరో, ముఖ్యమంత్రి గారు ఏమైనరో అర్థమే కాకుండా ఉంది. ఏంది ఇది? ఇది ఏమన్నా ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంత్రిత రాజ్యంలో ఉన్నామా, లేకపోతే ఇంక దేంట్లో ఉన్నామో మాకైతే అర్థం కావడం లే. అంతటితో ఆగకుండా బాధ్యత కలిగినటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఒక సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉన్నటువంటి మంత్రివర్యులు మళ్ళా మా మీద బురదేస్తాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో ఇది రాజకీయం చేస్తూ ఉన్నారు, ఈ రాజకీయం చేసేదానికి ఇన్ని చేస్తూ ఉన్నారు, మా ముఖ్యమంత్రి గారు, మా హోమ్ మినిస్టర్ గారు, మేము ఆ కుటుంబానికి అండగా ఉన్నాం, న్యాయం చేస్తామని. ఏం చేసినారు 15 రోజుల నుండి? మీకు దెబ్బలు తిన్న వ్యక్తి దెబ్బలు తిని కూడా అవమానపడి కూడా నేను గర్వంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనని చెప్పుకుంటుంటే కూడా మీకు కనీసం కనీసం మానవత్వం ఉందా? కనీసం మానవత్వం ఉంటే మామూలుగా పశువును బాదినట్టుగా ఆ రీతిగా బాధిండే మీ ఆయన ఎస్ఐ గారు, దాని మీద చర్యలు తీసుకోరా? మా పార్టీ వాళ్ళకైతే మమ్మల్నే కొడతారు, మా మీదనే తప్పుడు కేసులు పెడతారు. మీ నాయకుడిని, మీ కార్యకర్తకు అన్యాయం జరిగినా కూడా మీరు చేసే న్యాయం ఇదేనా? అతను పాపం అంత గర్వంగా చెప్పుకుంటుంటే కూడా 15 రోజులైతే ఒక ముఖ్యమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు, మీరు శాసనసభ్యులు ఇంతమంది మేము అండగా ఉన్నామన్నారే, ఏం చేసినారు ఇప్పటి వరకు? 15 రోజులైతే అవినాష్ తప్పు అయ్యే మాట అయితే అవినాష్ మీదన్న కేసు పెట్టి ఉండాలా, లేదా ఎస్ఐ గారిది తప్పు.